Hello అండి, welcome to Tree Media Devotion. ఈరోజు మనతో ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర నిపుణులు గీతా సురేందర్ శర్మ గారు ఉన్నారు. అలానే జయ వినాయక మ్యారేజ్ బ్యూరోస్ అధినేత కూడా అండి. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
మీరు దాదాపుగా 14 సంవత్సరాలు అనుకుంటా నాకు తెలిసి జై వినాయక మ్యారేజ్ బ్యూరోస్ రన్ చేస్తున్నారు సక్సెస్ఫుల్గా. నాకు ఇప్పుడున్న డౌట్ ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ లాంటి వారు చాలా ఉన్నత వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు కూడా డివోర్స్ అయిపోతున్నాయి. ఆయన పేరు తీసుకోవటానికి రీజన్ అదే. పర్సనాలిటీ లేకపోతే వ్యక్తిత్వం చాలా మంచి మనిషి అంటారు తెలిసిన వాళ్ళందరూ, కానీ అట్లాంటి వారు కూడా డివోర్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషను పెళ్లి చేసుకున్న వెంటనే విడిపోతున్నారు. అసలు చిన్న చిన్న కారణాలతో. దేనివల్ల అంటారు? మీ అనుభవం ప్రకారం చెప్పండి. అసలు
ఒకటమ్మా, అంటే పాత జనరేషన్ మారిపోయింది ఫస్ట్.
Old generation.
ఆ జనరేషన్లో ఏంటంటే భర్తే తెచ్చేవాడు, భార్య వండి పెట్టేది. కాలం మారిపోయింది. కొంచెం ముందుకు వచ్చినాక కొంచెం కొంచెం ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఆడవాళ్ళు అబ్బాయిలతో ఈక్వల్గా కూడా అన్ని విధాలు ఉన్నారు.
ఓకే,
ఇంకా ఒక మాట చెప్పాలంటే ఇంకెక్కువనే చెప్తాను నేనైతే. సో వీళ్ళకే ఇంకో ప్యాకేజీలు ఎక్కువ వస్తున్నాయి.
అమ్మాయిలకి అంటారా?
అబ్బాయిల కంటే అమ్మాయిలకే ప్యాకేజీలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో ఇది మామూలుగా మనం మాట్లాడుకుంటే జ్యోతిష పరంగా చెప్పాలంటే, జ్యోతిష పరిభాషలో చెప్పాలంటే యద్భావం తద్భవతి అంటారు. అంటే నువ్వు ఎలా ఉంటే నేను అలా ఉంటాను అని అర్థం. దానికి అర్థం అంటే విడిపోయే యోగాలు అబ్బాయికి ఎంత ఉంటాయో అమ్మాయికి కూడా అంతే ఉంటే అలాంటి పెళ్ళిళ్ళు చేయకూడదు. భరించేవాడు భర్త ఇప్పుడు కాలంలో. అంటే అప్పుడు ఎలా ఉంటుందంటే భరించేది భార్యలాగా ఉండేది. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం పడదండి, సో ఈ మేమిద్దరం చూయించుకున్నాము, ఆల్రెడీ పాయింట్స్ కలిసినాయి మాకు, కానీ మాకు మేము ఎందుకు విడిపోయినా మాకే అర్థం కావట్లేదు, మా అయ్యగారు మాకు అప్పుడు చెప్పలేదా అనే విధంగా అప్పుడు ఇప్పుడు అందరూ అదే. ఇప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళని ఎట్లా చూసుకుంటున్నారు, లేదంటే మేము చూసుకున్నాం ఆల్రెడీ మాకు 36 పాయింట్లకు 28, 30 దాకా వచ్చినాయి అండి, 28 కలిసినాయి అని అట్లా చెప్తున్నారు. కొంతమంది 33 కలిసినాయి అండి అంటే. కానీ వాళ్ళకి విడిపోయే గాలు ఏమున్నాయి, సప్తమ స్థానంలో ఏముంది, అష్టమ స్థానంలో ఏముంది, అష్టమాధిపతి ఎవరితో ఉన్నాడు, సప్తమాధిపతి ఎవరితో ఉన్నారు అంటే ఇవన్నీ కూడా జ్యోతిష పరిభాష తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే.
అంటే ఇద్దరికి విడిపోయే గాలు ఉంటే చేయకూడదమ్మా. ఫస్ట్ పాయింట్ అది. ఫస్ట్ జాతకాలు ఎంత ఇంపార్టెంటో విడిపోయే గాలు ఉంటే అది డిలీట్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పెళ్ళికి ముందే కొంచెం అవగాహన ఉండాలి. ఇప్పుడు ఏమి తెలియని అమ్మాయిని తీసుకొచ్చి, ఏమి తెలియని అబ్బాయిని తీసుకొచ్చి అది ఇదంటే కనీసం ఒక మనిషి గురించి మనం తెలుసుకో ఒక 6 months నుంచి 1 year పడుతుంది.
ఓకే.
రైట్.
అదొకటి. కొంతమందికి పెళ్లి తర్వాత జాబులు చేయటం ఇష్టం ఉండదు. అంటే అది పదో ఇల్లు అంటాం మేము జ్యోతిష పరిభాషలో, దశమ స్థానం అంటాము. దశమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే మేము ముందే అంటే మీ మ్యారేజ్ బ్యూరో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఈ అమ్మాయి పెళ్లి తర్వాత చేయకపోవచ్చు అండి, ఈ అమ్మాయికి ఉద్యోగం అంటే ఇష్టం ఉండదు.
ఓకే.
దశమ స్థానం బాగాలేకపోతే వాళ్ళు ఉద్యోగాన్ని ఇష్టపడరు, హౌస్ వైఫ్గా ఇష్టపడతారు. అదే దశమ స్థానం మంచిగా ఉందనుకోండి, ఏదో రకంగా నేను ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు, ఉద్యోగాలు చేస్తూనే ఉంటారు. అంటే ఈ విధంగా పెళ్ళికి మనము జాతకాలు చూసేటప్పుడు ఎందుకు విడిపోతున్నారంటే ఇది విడిపోయగలిగినటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ పెళ్ళికి ముందు మంచిగా జాతకం పరిశీలించుకొని చేసుకోవాలి. పెళ్ళికి ముందే ఒక వన్ మంత్ అట్లా వాళ్ళతో ఒక అవగాహన ఉండాలి.
ఓకే. ఈ అరేంజ్డ్ మ్యారేజ్ ఇవన్నీ జాతకాలు చూసుకుంటారు. లేకపోతే కొన్ని కొన్ని ఇప్పుడు లవ్ మ్యారేజెస్ విషయానికి వద్దాం, లేకపోతే అసలు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు ఇప్పుడు ఎక్కువ చూస్తూ ఉన్నాము.
ఎస్, జరుగుతూనే ఉన్నాయి. అవును
మరి వీళ్ళు అసలు ఎలా ఎవరిని సంప్రదించాలి? అలానే ఇదొక రీజన్గా అనుకోవచ్చా మనం? ఇప్పుడు ఈ ప్రేమ పెళ్ళిళ్ళు ఇవి ఎక్కువ అయ్యాయి.
అవును
నేను ఇండస్ట్రీ పర్సన్స్ని తీసుకుంటే మన samantha నాగచైతన్య గారు అసలు క్యూట్ పెయిర్గా, లవ్లీ పెయిర్గా విపరీతంగా క్రేజ్ వచ్చేసింది.
అవును,
బిఫోరే వాళ్ళకి పర్సనల్గా క్రేజ్ ఉన్నా కూడా పెయిర్ అయిన తర్వాత ఇంకా క్రేజ్ వచ్చింది.
ఇంకా క్రేజ్ వచ్చింది. అవును,
అసలు అన్ఎక్స్పెక్టెడ్గా డివోర్స్ తీసుకుని ఇప్పటికీ ఆ వార్త ఇంకా అందరికీ షాకింగ్గానే ఉంది. వీటిని ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఒకటమ్మా, ఇప్పుడు వాళ్ళకి విడిపోయి ఇంతమంది చెప్పినట్టు విడిపోయే యోగాలు చూసుకోవాలి. ఆ అమ్మాయితోటి ఈ అబ్బాయి ఎంతవరకు కలిసి ఉంటాడు, ఆ అబ్బాయితోటి ఈ అమ్మాయి ఎంతవరకు కలిసి ఉంటుంది అంటే ఆ అమ్మాయికి కొన్ని గ్రహాలు ఉంటాయండి, బయటకు చెప్పని చాలా ఉంటాయి.
ఓకే.
అంటే మనము పంచమ స్థానంలో ఎవరున్నారు, పంచమాధిపత్వం ఎవరున్నారు అంటే కొంతమందికి పిల్లలు పుట్టరు, కొంతమంది అమ్మాయిలకు పిల్లలు పుట్టరు. అట్లా అమ్మాయిలు అబ్బాయిలు రెండు విధాలుగా మనం చూసుకోవాలి. అంటే వాళ్ళకి ఏంటంటే ఇట్ ఫేర్గా వచ్చింది కానీ అది ఇప్పుడు మనం పెళ్లిగా నెక్స్ట్ ఏం ఆలోచిస్తామండి, పిల్లలు.
పిల్లలు ఆబ్వియస్లీ.
అంటే పిల్లల స్థానంలో పాపగ్రహాలు ఉంటే అది అంటే 100% కరెక్ట్ అని చెప్పను.
ఓకే.
అట్లా ఉంటే అది మనం వేరే రకంగా చూసుకోవాల్సిందే. అంటే వీళ్ళ పిల్లలు పుట్టారు, వీళ్ళిద్దరి మధ్య భర్త మరి భర్త సంబంధం తక్కువగా ఉంటే
అంటే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది అనుకోండి మ్యారేజ్, ఇది ఏమి చూయించుకోకుండానే చేసేసుకున్నారు. ఇట్లాంటి వాళ్ళకి బెటర్మెంట్ కోసం ఏమైనా పూజలు అట్లాంటివి ఉంటాయండి?
ఉంటాయమ్మా.
ఓకే.
అది ఎంతవరకు కరెక్ట్ అని చూసుకొని ఇప్పుడు ఏదైనామ్మా ముందుగా ఒప్పుకోవాలి ఫస్ట్ ఏదైనా సరే.
రైట్.
అంటే ఇప్పుడు మీరేదండి, కొంతమందికి తెలియదు. కొంతమందికి నేను పేరెంట్స్ని చూశానండి, మా అబ్బాయి యూఎస్లో చేస్తున్నాడు, మంచి ప్యాకేజ్ ఉంది, 150K ఉందండి, అక్కడ ఇల్లు కూడా కొనుక్కున్నాడు, I-140 ఉంది మా అబ్బాయికి, చూడటానికి బాగుండు, మాకు ప్రాపర్టీ కూడా మంచిగా ఉంది, మంచి సంబంధం చూడండి అంట. చూశాను కొన్ని సంబంధాలు చూసి చేశాను. ఆడిపోయినాక ఆ అబ్బాయి జీరో అని తెలిస్తే మనం ఏం చెప్పగలుగుతామండి? అబ్బాయి కొంచెం నెగిటివ్గా ప్రచారం చేయగలుగుతామా? మనం వీడియోలో చెప్పగలుగుతామా? అంటే ఇలాంటి ప్రొఫైల్స్ కూడా నేను చేసిన దాంట్లో జరిగినాయి.
ఓకే.
అప్పుడు దాని గురించి ఒక రీసెర్చ్ చేశాను నేను. అసలు ఏంటి మనం నా వల్ల తప్పు జరిగిందంటే కదండి, నేను కలుపుకోవడం వల్లనే వాళ్ళకి అట్లయింది.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి అంటే అలాంటి వాళ్ళు ఎందుకు ఇట్లా అవుతున్నారు అని ట్రాన్స్ జెండర్స్ అని ఉంటారు.
ఓకే.
వాళ్ళకు కమ్యూనిటీ ఉంటుంది.
ఓకే.
అసలు అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వీళ్ళు ఎందుకు ఇట్లా అవుతున్నారు ఏంటి అనేది వాళ్ళకు ఒక రీసెర్చ్ ఒక చూడడం జరిగింది. అదంతా చేసేసాను. ఇప్పుడు వచ్చిన ప్రొఫైల్లో మాత్రం అది కూడా నేను చాలా డెప్త్గా చూస్తాను.
ఓకే.
ఇట్లా
వాళ్ళు అసలు ఏంటి అనేది కూడా. ఓకే.
అమ్మాయిలకు కూడా అదే ప్రాబ్లం ఉంటుందండి, కొంతమందికి ఉంటుంది. అంటే పిల్లలు పుట్టని ప్రాబ్లం.
అదేలేండి. రైట్.
అక్కడ రాహు ఉన్నా శని ఉన్నా పంచమంలో అది ఎన్ని డిగ్రీలలో ఉంది, ఏ గ్రహంతో వీక్షిస్తుంది. అమ్మో ఇలాంటి వాళ్ళకి అమ్మ నీకు రెగ్యులర్ కరెక్ట్గా వస్తుందా తల్లి అని అడుగుతాను నేను.
ఓకే.
వాళ్ళకమ్మ ఇంత కరెక్ట్గా మీరు ఎలా చెప్తారండి అని అంటారు. అంటే అట్లా మీ రీసెర్చ్ 100% నేను కరెక్ట్ అని చెప్పను, కానీ నేను చేసిన రీసెర్చ్లో ఈ గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఛాన్సెస్ నీకు ఉండడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందమ్మా, నీకు ఉంటుందా మంచిగానే ఉందా తల్లి అని అడుగుతాను.
ఓకే.
అంటే అప్పుడు చెప్తారు వాళ్ళు, లేదంటే హాస్పిటల్లో చూపించామని కొంతమంది, మాకు అంత బాగానే ఉందని కొంతమంది, ఏదున్నా ముందే చెప్పండి తల్లి.
ఓకే. అయితే నేను విన్నది ఇంకొక విషయం ఏం విన్నాను అంటే, మీ మ్యారేజ్ బ్యూరోకి వచ్చిన వాళ్ళకి ఈ జ్యోతిష్యం అనేది కంప్లీట్గా వితౌట్ ఎనీ ఎక్స్ట్రా ఛార్జ్ మీరే చూసి ఓకే.
అవును, రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు ఒకటమ్మా, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకు మాత్రము మ్యారేజ్ సెట్ అయ్యే వరకు ఒకటే ఫీజు ఉంటుంది.
ఓకే.
మ్యారేజ్ సెట్ అయినాక ఏది బాగుంది అది అంటే మనము తులం బంగారం లాగా మేము అడుగుతాము, ఇక అది దయాదాక్షిణ్యం బట్టి ఉంటుంది, డిమాండ్ వేసి ఉండదు. మ్యారేజ్ సెట్ అయ్యే వరకు కూడా జ్యోతిష్యం ఫ్రీగా ఉంటుంది. అసలు ముందుకు నీకు ఏ గ్రహాలు ఉన్నాయి, ఏంటిది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మేము చెప్తాము. లేకపోతే అంటే ఇట్లా విడిపోయేగాలు ఉన్నాయి అనుకోండి, మనం చూస్తాం కదా విడిపోయి అంటే కుంభ వివాహాలు అయితే అంటే విడిపోయేగాలు ఉన్నాయా లేవా అనేది మేము ఆ చాట్లో చూస్తాం, బర్త్ చాట్లో చూస్తాం. అమ్మ మీకు పెళ్ళి ఇప్పుడు చూడండి 40 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళి కాదు, అలాంటి వాళ్ళకి ఏంటంటే కుంభ వివాహం అని ఆడపిల్లలకైతే
ఈ కుంభ వివాహాలు వీళ్ళు చేయించుకున్న వాళ్ళు ఉన్నారండి?
శ్రీమన్నారాయణ ఐశ్వర్య గారు చేయించుకున్నారు కదమ్మా, అప్పుడు మన పేపర్లో వచ్చింది, మీకు ఐడియా ఉందా?
ఓకే. అవును.
పెద్దగా వచ్చింది ఆ కాలంలో.
అవునవునవునవును.
అంటే కుంభ వివాహం చేయించుకుంటే విడిపోయేగాలు ఉన్నా కూడా ఒక దోషం పరిహారం అయిపోతుంది, పెళ్ళి లేట్ అవుతున్నా కూడా ఈ కుంభ వివాహం చేయించుకోవడం వల్ల అతి శీఘ్రంగా పెళ్ళి అవుతుంది.
ఓకే.
ఈ కుంభ వివాహం కోసం నా దగ్గరికి విదేశాల నుంచి వస్తారమ్మా, 100% ఇది ప్రత్యేకంగా ఈ వివాహం చేయించడం మాకు ఈ నెలలో వీలు పడదు, వచ్చే నెలలో వస్తామని ఇక్కడికి వచ్చి చేయించుకొని వెళ్ళిపోతారు.
ఓహ్!
అంటే ఒకటి చూడండి అమ్మా, అంటే మనం సెలబ్రిటీస్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం కాబట్టి ఇంతమంది ఐశ్వర్య గారితో ఉన్నారు, ఆవిడకంటే చిన్న వయసు ఆవిడ చేసుకుంది, అది అందరికి తెలిసిన విషయమే. కానీ ఆవిడతో చేసిన వాళ్ళు దాదాపు కొంతమంది బయట దాకా ఇద్దరి మధ్య డివర్స్ దాకా వెళ్ళారు. కానీ ఆవిడ కుంభ వివాహం చేయించుకున్నాక అసలు ఇంతవరకు లేదు అలాంటిది, అంటే డివర్స్ దాకా ఎప్పుడు వెళ్ళలేదు కూడా.
రైట్.
సో వాళ్ళు ఇంకా కలిసే ఉంటున్నారు, కలిసి ఉండాలి కూడా.
ఓకే.
అంటే ఆ పరిహారం అంత బాగా పనిచేస్తుంది ఆ కుంభ వివాహం. అబ్బాయిలకైతేనేమో కదిలి వివాహం అంటారు, అంటే అరటి చెట్టుతో పెళ్లి చేస్తారు. ఈ అరటి చెట్టుతో పెళ్లి చేయడం వల్ల అబ్బాయికి ద్వితీయ వివాహం ఉన్నా కూడా ఆ దోష పరిహారం పోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే అతి శీఘ్రంగా పెళ్ళి అవుతుంది.
రైట్.
ఇది ఓన్లీ మన మ్యారేజ్ బ్యూరోలోనే ఉంటుంది, ఎక్కడా ఉండదు.
ఆల్ రైట్ అండి. Thank you.
శ్రీమాత్రే నమః.